Hi viewers, welcome to my channel. ఈ రోజు మనం ఈ వీడియోలో ఏంటంటే రీసెంట్ గా మన ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చినటువంటి యొక్క కూటమి ప్రభుత్వం ఏంటంటే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క nirudyoga bruthi గురించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే నెలకు 3000 రూపాయలు అనేవి డైరెక్ట్ గా వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్ లోని క్రెడిట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. అసలు దీనికి సంబంధించి nirudyoga bruthi కనుక పొందుకోవాలంటే మీకు ఉండవలసినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి, అదే విధంగా ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, సో మీరు అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి, మీరు ఎటువంటి డాక్యుమెంట్స్ అనేవి మీరు కలిగి ఉండాలి, ఇలాంటి అన్ని వివరాలతో ఏంటంటే మనం ఈ వీడియో అనేది చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అదే విధంగా మీరు కనుక మొట్టమొదటిసారి కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా ఒక లైక్ కూడా చేయండి అనమాట. సో ఈ విధంగా ఏంటంటే మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది మరింత మందికి షేర్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ కూడా చేయండి. ఈ వీడియోకి ఏంటంటే నేను ఇస్తున్నటువంటి టార్గెట్ ఏంటంటే ఒక 1000 లైక్స్ అనేవి టార్గెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో చూద్దాం మీరు ఎంతమంది లైక్ చేస్తారు. సో ఇంకా మన డీటెయిల్స్ లోకి వెళ్ళిపోతే ఈ యొక్క ముఖ్యమంత్రి యువనేస్త పథకం అంటే ఏంటంటే nirudyoga bruthi అనమాట. అంటే ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే దాదాపుగా ప్రతి నెల ఒక 3000 రూపాయలు అనేవి వాళ్ళ అకౌంట్ లో డైరెక్ట్ గా క్రెడిట్ చేయడం జరుగుతుంది అనమాట. సో దీనికి సంబంధించి ఎవరు అర్హులు అని మనం చూసినట్లయితే కనుక వయసుకు సంబంధించి 22 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు ఉన్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క పథకానికి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. సో దాంతో పాటు ఏంటంటే మీకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఏంటంటే కనుక అంటే మీకు ఉండవలసినటువంటి క్వాలిఫికేషన్ డిప్లొమో కానీ లేదా డిగ్రీ కానీ లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ, అంటే మీరు డిప్లొమో కంప్లీట్ చేసి ఉండాలి, లేదంటే కనుక అట్లీస్ట్ డిగ్రీ అయినా సరే మీరు కంప్లీట్ చేసి ఉండాలి, లేదంటే కనుక పోస్ట్ గ్రాడ్యుయేట్ అయినా సరే మీరు కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. సో ఈ విధంగా మీరు కంప్లీట్ చేసి ఉంటేనే మీకు ఈ యొక్క nirudyoga bruthi అనేది వస్తుందన్నమాట. సో ఎంత అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుందంటే కనుక దాదాపుగా 3000 రూపాయలు అనేవి డైరెక్ట్ గా ఈ యొక్క నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్ లోకి ఏంటంటే DBT పద్ధతిలో అమౌంట్ అనేది క్రెడిట్ చేయడం జరుగుతుంది అనమాట. సో మరి ఈ యొక్క nirudyoga bruthi పొందుకోలేక అంటే ఈ యొక్క nirudyoga bruthi ఎవరెవరు అప్లై చేసుకోవడం కుదరదు అంటే కనుక ఎవరైతే కనుక ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో, అంటే మీరు ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ ఉండవచ్చు, కాకపోతే ఏంటంటే మీకు కనుక ప్రైవేట్ ఉద్యోగం చేసేటప్పుడు PF account కనుక మీరు కలిగి ఉన్నట్లయితే కనుక ఈ యొక్క nirudyoga bruthi అనేది మీకు రాదనమాట. ఒకవేళ కనుక మీరు ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ మీకు కనుక PF account లేదనుకోండి, డైరెక్ట్ గా ఈ యొక్క nirudyoga bruthi అనేది మీరు అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీ ఇంటి సభ్యులు ఎవరో కూడా ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనేవాళ్ళు ఉండకూడదు అనమాట. అంటే మీ యొక్క ఇంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో, రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీ అనే అతను ఏంటంటే ఉండకూడదు. ఇంకొకటి ఏంటంటే మీరు ఇదివరకు గవర్నమెంట్ నుంచి కానీ ఇప్పటి వరకు కూడా ఏంటంటే ఏ గవర్నమెంట్ నుంచి అయినా సరే ఎటువంటి సబ్సిడీలు మీరు పొంది ఉండకూడదు. అంటే దాదాపుగా ఏంటంటే ఒక 5 లక్షల రూపాయల లోపు మీరు గవర్నమెంట్ అంటే బ్యాంక్ నుంచి కానీ లేదా గవర్నమెంట్ నుంచి కానీ ఎటువంటి సబ్సిడీ అనేది మీరు పొంది ఉండకూడదు. ఇంకొకటి ఏంటంటే మీరు విద్యార్థులు అయితే కనుక మీకు ఆల్రెడీ స్కాలర్షిప్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి విద్యార్థులు కూడా ఈ యొక్క నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ లేదనమాట. ఇంకొకటి ఏంటంటే మీ యొక్క వ్యవసాయ భూమి అనేది 5 ఎకరాల కంటే తక్కువగా ఉండాలన్నమాట. అంటే ఎవరికైతే భూమి ఉందో వాళ్ళ యొక్క భూమి అనేది ఏంటంటే లెస్ దెన్ 5 acres అనేది ఉండాలన్నమాట. సో దాంతోపాటు ఏంటంటే ఖచ్చితంగా మీరు వైట్ రేషన్ కార్డు హోల్డర్ అయి ఉండాలి. అంటే తెల్ల రేషన్ కార్డు అనేది మీరు ఖచ్చితంగా కలిగి ఉండాలి. సో దాంతోపాటు ఏంటంటే మీరు ప్రస్తుతం చదవకూడదు. అంటే మీరు చదువుతూ ఉంటే కనుక మీకు ఆల్రెడీ ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది కాబట్టి మీరు నిరుద్యోగుల కింద రారు. కాబట్టి మీరు ఏంటంటే ప్రస్తుతం చదువుకోకుండా ఉండాలన్నమాట. అంటే ఈ యొక్క nirudyoga bruthi ఎవరైతే పొందుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఏంటంటే స్టడీస్ అనేవి కంటిన్యూ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నట్లయితే కనుక వాళ్ళకి nirudyoga bruthi అనేది రాదనమాట. సో ఎవరైతే స్టడీస్ అనేవి డిస్కంటిన్యూ చేసేసి, అంటే స్టడీస్ ఆపేసి వాళ్ళకి ఏ ఉద్యోగం లేదో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క nirudyoga bruthi అనేది రావడం జరుగుతుంది. సో అది కూడా గమనించండి. ఇంకొకటి ఏంటంటే మీరు 10th class లేదా ఇంటర్మీడియట్ కనుక కంప్లీట్ చేసిన వాళ్ళైతే కనుక, అంటే అక్కడతో మీరు మీ యొక్క స్టడీని ఆపేసినట్లయితే కనుక మీకు ఈ యొక్క nirudyoga bruthi అనేది రాదనమాట. అంటే nirudyoga bruthi రావాలంటే కనుక అట్లీస్ట్ మీకు డిప్లొమా కంప్లీట్ చేసి ఉండాలి, లేదంటే కనుక మీరు డిగ్రీ అయినా సరే కంప్లీట్ చేసి ఉండాలి, లేదంటే కనుక పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయినా సరే కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. అంటే అట్లీస్ట్ 10th కానీ ఇంటర్మీడియట్ కానీ కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క nirudyoga bruthi అనేది రాదనమాట. సో ఇది కూడా గమనించండి. సో ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క నిరుద్యోగ భృతికి మీరు అప్లై చేసుకోవాలంటే మీకు ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అంటే కనుక మీరు ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఆ యొక్క ఆధార్ కార్డులో కూడా ఏంటంటే మీ యొక్క రెసిడెన్స్ అడ్రస్ అనేది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కు మాత్రమే చెందినదే ఉండాలి. సో దాంతోపాటు వైట్ రేషన్ కార్డు ఉండాలి. ఇంకోటి ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అయి ఉండాలి. సో ఒకవేళ కనుక మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అవ్వకపోతే కనుక దగ్గరలో ఉన్నటువంటి మీ సేవ కానీ లేదా సచివాలయానికి కానీ వెళ్ళి మీరు మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయించుకోండి. ఇంకొకటి ఏంటంటే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ కూడా ఖచ్చితంగా లింక్ అయి ఉండాలి. ఎందుకంటే మీ యొక్క అమౌంట్ అనేది డైరెక్ట్ గా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్ క్రెడిట్ చేయడం జరుగుతుంది కాబట్టి NPCI అని ఉంటుంది. ఆ యొక్క NPCI అంటే ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డుకి ఖచ్చితంగా ఒక bank account, primary bank account అనేది లింక్ అయి ఉండాలి. అది కూడా చూసుకోండి. ఇంకొకటి ఏంటంటే క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అది కూడా ఏంటంటే ఒరిజినల్ మాత్రమే ఉండాలి. అంటే మీ యొక్క డిప్లొమా సర్టిఫికేట్ కానీ లేదా డిగ్రీ సర్టిఫికేట్ కానీ లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అదేంటంటే ఒరిజినల్ మాత్రమే ఉండాలి. సో ఈ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్ ఏంటంటే మీరు ఆన్లైన్ చేసేటప్పుడు అప్లోడ్ చేయవలసి ఉంటుంది అనమాట. సో దాంతోపాటు ఏంటంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క మెయిల్ ఐడి కూడా ఉండాలి. సో దాంతోపాటు నేటివిటీ సర్టిఫికేట్ అనేది కూడా కలిగి ఉండాలన్నమాట. సో ఈ విధంగా ఏంటంటే మీరు అప్లై చేసుకునేటప్పుడు ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేవి మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది. సో ప్రస్తుతానికి అయితే ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఎందుకంటే మనకి రీసెంట్ గానే ఏంటంటే ఈ యొక్క మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క బాధ్యతలు అనేది తీసుకోవడం జరిగింది కాబట్టి ఇంకా మనకి దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మేబీ ఏంటంటే జూలై ఫస్ట్ వీక్ లో కానీ లేదా జూన్ మంత్ ఎండింగ్ లో కానీ దీనికి సంబంధించినటువంటి ఇంకా విధి విధానాలు, దీనికి సంబంధించినటువంటి పూర్తి గైడ్ లైన్స్ అనేవి మనకి ఇంకా రాబోతున్నాయి అనమాట. సో అవి వచ్చిన తర్వాత మాత్రమే మనకి ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఏంటంటే online application process once start అయిన తర్వాత ఏంటంటే నేను మీకు డైరెక్ట్ గా లింక్ అనేది కింద కామెంట్ సెక్షన్ లో కానీ లేదా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను అందించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు మన ఛానల్ అప్పటి వరకు కూడా ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అనమాట. సో ఈ వీడియో ఎలా ఉంది, నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో చెప్పండి. Thank you.